శ్రీహరి అనే ఒక నరరూప రాక్షసుడు లేదా నమ్మక ద్రోహి కేసీఆర్నే బ్లాక్ మెయిల్ చేసేంత మూర్ఖుడు. ఎందుకంటే నేను అనేక చర్చల్లో అనేవాడిని, కడియం శ్రీహరి గారు కేసీఆర్ గారిని బ్లాక్ మెయిల్ చేసి కాంగ్రెస్ వెళ్తా అని చెప్పేసి అన్ని పదవులు తీసుకొస్తా ఉన్నాడు. పెద్ద ఆయనేమో ఈ పెద్ద మనిషి కడియం శ్రీహరి అంటే ఆయన పార్టీ మారేది ఉంటే టీఆర్ఎస్ మీద ఎఫెక్ట్ పడుతుంది అనే ఉద్దేశంతో బ్లాక్ మెయిల్ చేసి దానివల్ల రాజయ్య సౌమ్యుడు కాపాడుకుందాం ఎట్లయినా అని చెప్పేసి పల్ల రాజేశ్వరి గారి సార్ రైతు బంధు చైర్మన్ అప్పటికప్పుడు రాజీనామా చేసి నాకు ఇచ్చేసి నన్ను కన్సోల్ చేసి, లేదా రేపు ఎమ్మెల్సీ కావచ్చు రేపు ఎంపీ ఇస్తానని చెప్పేసి ఆశ పెట్టేసి రాజన్న మనోడు ఎట్లా ఉంటాడు అని చెప్పేసి సిగ్గుపోతుంది. ఏంటంటే ఆయన తీసుకున్నాడు ఎమ్మెల్యే, ఓకే, జనాభా వాళ్ళది ఆరు వందలు జనాభా, నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్లు మొత్తం తెలంగాణ మొత్తంలో ఉన్న ఓట్లు ఒక వార్డు మెంబర్కి ఉన్న ఓట్లు, ఒక మా గణపురంలో అయితే ఏడు వందల ఎనభై ఓట్లు ఒక వార్డు మెంబర్కి. మొత్తం ఆయన తెలంగాణ మొత్తంలో ఆయన జనాభా ఆరు వందలు, మొత్తం ఓట్లు నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్లు. సో ఓట్లేమో అట్లుంటే కులం ఇంకో రకంగా ఉన్నది. ఎందుకంటే ప్రతి విషయం చెప్పాలా, చెప్పబోతే కాదు. ఆయన హండ్రెడ్ పర్సెంట్ పుట్టింది పద్మశాలి కుటుంబంలో, పద్మశాలి తల్లిదండ్రులు ఉన్నారు. ఆ పద్మశాలి తల్లిదండ్రుల్లో తండ్రేటో పోయిండు, తల్లి తీసుకుని వచ్చి అక్రమంగా ఇప్పుడున్న ఆయనతో ఉండడంతో ఆ రకంగా పెరిగింది బైన్ల ఇంట్లో. సో బైండ్ల చెప్పడు, పద్మశాలి చెప్పడు, నేను ఎస్సీ అని చెప్పేసి ఓన్లీ ఎస్సీ అంటాడు. బాగా గట్టిగా అడిగితే మాదిగ అంటాడు. అనేక రకాలుగా కులాన్ని అరవై సంవత్సరాల నుంచి వెళ్ళి వాడుకొని దళితుల రిజర్వేషన్ మొత్తము అప్పనంగా వాడుకొని దాదాపు షష్టి పూర్తి చేసుకున్నాడు. అరవై ఏళ్ళు వాడుకొని ఇలా మళ్ళీ వారసులుగా కావ్యం తీసుకొచ్చాడు. ఆయనే ఎస్సీ కాదంటే ఆయనే బయట కాదు, మరి మాదిగా కాదు, పద్మశాలి అసలైతే ఏ డిఎన్ఏ టెస్ట్ చేసినా కూడా బయటకు వస్తుంది. అన్నదమ్ములు ఉన్నారు ఇప్పుడు, వాళ్ళ డిఎన్ఏ పరీక్ష చేస్తుంది మొత్తం కూడా. అంత దుర్మార్గుడు. ఎందుకంటే ప్రేమ వివాహాలు చేసుకోవడం తప్పు కాదు, లేదా ప్రేమించుకోవడం కూడా తప్పు కాదు, కానీ ప్రేమించుకున్నప్పుడు వచ్చే బాధలు కూడా భరించే సత్తా ఉండాలి. అనేక ప్రేమ వివాహాలు జరుగుతాయి. బిడ్డ పెళ్లి అట్లాగే ఓ ముస్లిం అతను చేసుకున్నాడు. ముస్లిం అతన్ని చేసుకున్నప్పుడు మత విశ్వాసాల ప్రకారం ఇస్లాం మతం తీసుకున్న తర్వాత మాత్రమే పెళ్లి చేస్తారు ముస్లింలు. సో మా ఊర్లో సింగపురం బాబు అని వాళ్ళ బిడ్డకు పెళ్లి అయితే నేను స్వయంగా అక్కడ ఉండి చేసిన ముందు ఆచారం ప్రకారం అది అయిపోయిన తర్వాతనే పెళ్లి చేస్తారు. పేర్లు కూడా ఒక్కొక్కసారి మార్చే అవకాశం ఉంటుంది. క్లియర్ గా కొట్టొచ్చినట్టు కనబడుతుంది. మొదటి బిడ్డ పేరేమో దియా, రెండో బిడ్డ పేరు మెహందీ. సో దానికి తోక నజీర్, నజీరుల్లా షరీఫ్, నజీరుల్లా షరీఫ్. ఈ ఆఖరి బిడ్డ తొమ్మిది నెలల తొమ్మిది ఏళ్ల తర్వాత బిడ్డ మళ్ళీ ఎప్పుడైనా రిజర్వేషన్ అంటే పేరు ఇప్పుడు ఏం పెట్టిందంటే నజీరుల్లా కడియం, మెహందీ నజూరిల్లా కడియం. అంటే ఎవరిని మోసం చేసినా గిన్ని మోసాలు చేయాల్సిన అవసరం ఉందా? నిజంగానే నీకు దమ్ము ధైర్యం ఉండేది ఉంటే నేను ప్రేమ వివాహం చేసుకున్నా, ముస్లిం చట్టం ప్రకారం నేను ముస్లిం అయిపోయాను, ఆ తర్వాత నా పిల్లని చెప్పుకోవాలి ధైర్యంగా. సో కాబట్టి అదంతా అన్ని ఇవన్నీ కూడా మాయా మచ్చింద్ర చేసి మరొకసారి మోసం చేయాలి కదా. మనమందరం కూడా ఈరోజు కసితో ఓటేయాల్సిన అవసరం. అరవై ఏళ్ళు ఎస్సీ రిజర్వేషన్లు వాడుకోవడం కాకుండా పదేళ్ళు టీడీపీలో అన్ని పదవులు అనుభవించిండు. ఇక బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారు ఆశీస్సులతో అనుభవించని మూడు చట్టసభలు ఉంటాయి, అసెంబ్లీ, అదేవిధంగా కౌన్సిల్, తర్వాత పార్లమెంట్. మూడింటికి కేసీఆర్ ద్వారా ఎంపీ అయిండు, ఎమ్మెల్సీ అయిండు, ఎమ్మెల్యే అయిండు. తర్వాత కేసీఆర్ తర్వాత పోస్టు ఉప ముఖ్యమంత్రి కూడా అయిండు. మాయమాటలు చెప్పి సిలువలు పలువలు చేసి, కేసీఆర్ చెప్పిన మాట ఏంటంటే సిలువలు సిలువలు పలువలు చేసి ఒక దుర్మార్గం చెప్పడం వల్ల తీసిన రాజన్న నీ స్థాయి తగ్గకుండా నీకు అవకాశం కల్పిస్తున్నాడు. ఈ రోజు మళ్ళా నా స్థాయి నాకు కల్పించిన కేసీఆర్ గారిని నేను గర్వంగా చెప్తున్నా. గణపురం నియోజకవర్గానికి సేవ చేసే భాగ్యం వచ్చింది. అది నాకు మంత్రి కంటే, ఎంపీ కంటే నియోజకవర్గ ఇన్ఛార్జే నాకు గర్వకారణంగా ఉంది. నేను ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే ఎత్తుకునే దానికి నాకు వచ్చింది. తప్పకుండా జీవితకాలం కేసీఆర్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి కోసం, మీ అందరి సంక్షేమం కోసం, ప్రత్యేకంగా కార్యకర్తలు పద్నాలుగు ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాల నుంచే అనేక కష్టాలు బాధలు ఎన్ని ఉన్నా కూడా ఓర్చుకుంటూ వారికి ఏం అందినా అందకపోయినా ప్రజాప్రతినిధులు కానీ, నామినేటెడ్ పదవులు కానీ, పార్టీ పదవులు రాని వాళ్ళు కూడా ఉద్యమకారులు అనేక మంది ఉన్నారు. అన్నొచ్చిన తర్వాత అందరికీ ఒక విశ్వాసం వచ్చింది. పల్లా రాజేశ్వర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక విశ్వాసం వచ్చింది. ఏదో రకంగా ఏదో రూపంలో మమ్మల్ని ఆదుకుంటాడనే ఒక నమ్మకం వచ్చింది. తప్పకుండా అన్నకు తోడుగా నేను, నాకు తోడుగా అన్నగా తప్పకుండా జనగాం జిల్లా మొత్తం కూడా మీ అందరికీ చేదోడు వాదోడుగా ఉండి రేపు రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన మనం ఉందాం. ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఇప్పుడు ప్రజల హక్కులు హరించే విధంగా కాంగ్రెస్ చేస్తా ఉంది కాబట్టి దాని మీద ఎంత ఏ పోరాటం చేయడానికి కూడా సిద్ధం. ఇప్పటికే పంద్రా ఆగస్టు రోజు మరి రెండు లక్షలు మాఫీ చేస్తామని చెప్తే హరీష్ రావు గారు తన పదవికి రాజీనామా చేస్తానని చెప్పేసి మరి అక్కడ నిన్న లెటర్ ఇవ్వడం జరిగింది. సో ఆ ఆరు గ్యారంటీలతో పాటు మరి తప్పకుండా రైతుల పక్షాన రెండు లక్షలు కనుక వచ్చాయంటే నా పదవి లేకున్నా పర్లేదు, ఏడు సార్లు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, నేను ఎమ్మెల్యే లేకున్నా కూడా ప్రజలకు సేవ చేస్తా అని చెప్పేసి ముందుకు వచ్చిండు. సో మరి తప్పకుండా ఇప్పటికైనా సిగ్గు శరం ఉండేది ఉంటే ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ప్రజలకు మేలు చేయాలి, ప్రజలిచ్చే మ్యాండేటరీకి సిద్ధం కావాలని హెచ్చరిస్తూ తప్పకుండా రేపు కేసీఆర్ గారి నాయకత్వంలో ఇరవై ఎనిమిదో తారీఖు రేపు సాయంత్రము వారు మరి హనుమకొండకు వరంగల్లో సభకు బస్సు యాత్రలో భాగంగా వస్తున్నారు. మరి మీరు అందరూ కూడా అక్కడికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.